బేసిక్గా హీరోలకి ఫ్యాన్స్ కామన్, కానీ హీరోలకి మరో హీరో ఫ్యాన్ అవ్వడం చాలా అరుదు. అలాంటి అరుదైన అభిమాని మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ సొంతం. తనే మాస్ కా దాస్ vishwak sen. ఎన్టీఆర్ కోసం ఏదైనా కోసుకునే రేంజ్ అభిమానిగా ఎన్నోసార్లు తనని తాను పరిచయం చేసుకున్నాడు. ఇప్పుడు మెకానిక్ రాకీగా మారి బాక్స్ ఆఫీస్లో వసూళ్లకి రిపేర్లు చేసేందుకు వచ్చాడు. వివాదాలకే welcome చెప్పే తను ఈసారి వసూళ్లకి welcome చెప్పేందుకు వచ్చాడు. అంతవరకు బాగానే ఉంది. విచిత్రం ఏంటంటే తన mechanic rocky movie సగం పూర్తయ్యేలోపు ట్విట్టర్ రివ్యూల పేరుతో డిజాస్టర్ అన్నారు. అలాంటి కమెంట్లు చేసిన బ్యాచే సినిమా పూర్తయ్యే లోపు ఆ ట్వీట్లు పూర్తిగా తీసేశారు. ఇంతకీ ఏమైంది? సినిమా హిట్టా ఫట్టా? అసలు ఈ ట్రోలింగ్కి బ్రేక్ పడ్డం వెనుక ట్విస్ట్ ఏంటి? Take a look.
ఎన్టీఆర్ని టీనేజ్ నుంచే ఫాలో అయ్యే హీరోల్లో vishwak sen ఒకడు. తన సినిమాల ఆడియో ఫంక్షన్స్కి చీఫ్ గెస్ట్గా కూడా తారక్ వెళ్ళాడు. ఇలా ఒక స్టార్కి మరో హీరో ఫ్యాన్ అవడం, ఆ రిలేషన్షిప్ కొనసాగడం మాత్రం చాలా అరుదు. అలాంటి అరుదైన ఎన్టీఆర్ అభిమాని ఇప్పుడు మెకానిక్ రాకీగా వచ్చేశాడు. మీనాక్షి చౌదరి, శ్రద్ధా శ్రీనాథ్లతో కలిసి vishwak sen చేసిన ప్రయోగం తాలూకు కథ విషయానికొస్తే, అనగనగా ఒక గ్యారేజ్, దాన్ని కబ్జా చేయాలనుకునే విలన్, దాన్ని అడ్డుకుని తాతల కాలం నాటి గ్యారేజ్ కోసం రిస్క్ చేసే హీరో. ఈ పాయింట్తోనే mechanic rocky movie వచ్చింది. వినడానికే కాదు, చూడ్డానికి కూడా mechanic rocky పరమ రొటీన్ కథే. విచిత్రం ఏంటంటే అదే రొటీన్ కథని అంతకంటే రొటీన్గా ఆసక్తి తగ్గేలా, ప్రేక్షకుడి సహనం పోయేలా తీశాడు డైరెక్టర్. అంతే, దెబ్బకి విశ్వక్సేన్ని విమర్శించే బ్యాచ్, మరీ ముఖ్యంగా social media batch interval bang పడకముందే సోషల్ మీడియాలో క్విక్ రివ్యూ ఇచ్చేసింది. mechanic rocky ఫ్లాప్ కాదు, డిజాస్టర్ అని మొదటాట సగం పూర్తయ్యేలోపు ట్వీట్లు కూడా వచ్చేశాయి. కట్ చేస్తే అక్కడే అసలు ఆట మొదలైంది. mechanic rocky సెకండ్ హాఫ్లోని ట్విస్ట్లు, కథనం పరిగెత్తే విధానం షాక్ ఇచ్చింది. ఇంతసేపు చూసింది ఈ సినిమానేనా అనే డౌట్ వచ్చేలా మెకానిక్ రాకీలో కథ, కథనాలే కాదు, హీరో పర్ఫార్మెన్స్ కూడా పీక్స్లో ఉంది. మీనాక్షి చౌదరి పాత్ర పరిధి తక్కువే, శ్రద్ధా శ్రీనాథ్ కూడా అలానే గ్లామర్ డోస్కే సరిపోతుందనుకున్నారు. కానీ సెకండ్ హాఫ్లోనే తన విశ్వరూపం చూపించింది. ఇక vishwak sen కూడా గతంలో ధమ్కీలో కూడా ఇలాంటి ట్విస్ట్లే ఇచ్చినా అక్కడితో పోలిస్తే ఇక్కడ మెకానిక్ రాకీగా మలుపులు గెలుపు వైపు అడుగులు వేసేలా చేసింది. ఎన్టీఆర్ దేవర రిలీజ్ కి ముందు విడుదలై వసూళ్ల వర్షం కురిపించాక కూడా కామెంట్లు, ట్రోలింగ్స్ ఆగనట్టు మెకానిక్ రాకీకి అయితే థియేటర్స్ లోపల నుంచే ట్రోలింగ్స్ పెరిగిపోయాయి. కానీ ఆ ట్రోలింగ్స్, కామెంట్స్ కి కూడా థియేటర్స్ నుంచే సెకండ్ హాఫ్ కంటెంట్ తో బ్రేక్ పడేలా చేశాడు విశ్వక్. ఈ వారం విడుదలైన mechanic rocky మ్యూజిక్ కానీ, కెమెరా, ఎడిటింగ్ కానీ ఓకే అనిపించుకుంటే కథ, కథనాలు, హీరో హీరోయిన్ల పర్ఫార్మెన్స్ మాత్రం మతి పోగొడుతుందనే టాక్ తెచ్చుకుంది. ఆల్మోస్ట్ హిట్ టాకే వస్తోంది.